విద్యుత్ ఛార్జీలపై వైసీపీ విమర్శలు విడ్డూరం: గణబాబు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు మాట్లాడుతూ, విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో వైసీపీ నేతల విమర్శలు విడ్డూరంగా ఉన్నాయని అన్నారు.
విద్యుత్ ఛార్జీలపై వైసీపీ విమర్శలు విడ్డూరం: గణబాబు. విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్, విశాఖ పశ్చిమ శాసనసభ్యులు గణబాబు మాట్లాడుతూ, విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో వైసీపీ నేతల విమర్శలు విడ్డూరంగా ఉన్నాయని అన్నారు. తమ పాలనలో విద్యుత్ ఛార్జీలను విపరీతంగా పెంచిన వైసీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై బురద జల్లే పనిలో ఉంది. వైసీపీ నేతలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్ ప్రభుత్వం తన పాలనలో విద్యుత్ రంగాన్ని విచ్చలవిడిగా దోచుకుంది. ఆ అవినీతి అమెరికా కోర్టుల్లో కూడా బయటపడింది అని గణబాబు ఆరోపించారు. ప్రజల సేవ కోసం కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, వైసీపీ పాలనలో మోపిన భారాన్ని తగ్గించే చర్యలు కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని గణబాబు స్పష్టం చేశారు. విద్యుత్ రంగంలో వైసీపీ పాలన చేసిన అవినీతిని ప్రజలు మరిచిపోలేరు. ఇప్పుడు విమర్శలు చేయడం మాత్రమే వారి పని. కానీ ప్రజల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది అని ఆయన తెలిపారు.
విద్యుత్ శాఖలో అవినీతి చోటు చేసుకోవడం, కేవలం జగన్ రెడ్డి గారి అవినీతి వల్లే విద్యుత్ భారం మనకి 1,29,000 కోట్ల భారం పడింది ఆయన విధానాలు. ఈ విద్యుత్ ఛార్జీలు ఏవైనా పెరిగినాయి గతంలో, గత ప్రభుత్వంలోనే పెరిగినాయి. ఆ పెరిగిన పాపం ఏదైనా ఉందంటే అది కేవలం జగన్ రెడ్డికే ఉంటుంది. అతని అసమర్థత, అవినీతి. 2019, 2024 నాటికి విద్యుత్ వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం 32,166 కోట్లయితే, విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు 49,596, మొత్తం 81,768 కోట్ల భారాన్ని ఈ రాష్ట్రం మీద పెట్టి, ఈ 2019-24లో జరిగినటువంటి నష్టం ఈరోజు వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్లో ఆ ఏర్పాటు చేయడంలో డిలే చేయడం వల్ల సుమారు 12,818 కోట్లు కేవలం ఆ డిలే చేశారు. అలాగే పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్టు కూడా డిలే చేయటం వల్ల మరో 4,737 కోట్లు.
ఈ షార్ట్ టర్మ్ ఈ విద్యుత్ కొనుగోలు మనం తక్కువ కాలంతో అంటే ఎక్కువ రేట్లకు కొనుక్కోవడం వలన అదొక 2,691 కోట్ల నష్టాన్ని చూడాల్సి వచ్చింది. అదేవిధంగా ఏడాదికి 7,000 మెగావాట్లు సోలార్ పవర్ సెకి ద్వారా 3.85. అదేవిధంగా అప్పులపై వడ్డీ భారం 10,800, కేవలం వడ్డీనే 10,892 కోట్లు కట్టడం. ఏపీ డిస్కమ్లు, ఏపీఈపీడీసీఎల్ వైఫల్యాలతో నష్టం కూడా 9,618 కోట్లు. జెన్కో ప్లాంట్లలో విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం వల్ల కూడా 3,135 కోట్లు. ఇలా మొత్తం 47,741 కోట్లు. ఇవి మొత్తం కలిపి 1,29,503 కోట్ల రూపాయలు ఈరోజు విద్యుత్ భారాన్ని గత ప్రభుత్వంలోనే జగన్ రెడ్డి గారి నిర్ణయం వల్ల, అసమర్థ పాలన వల్ల ప్రజలపై భారం వేసి రేపు ధర్నాకి పిలిపివ్వడం మనందరూ ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. విద్యుత్ రంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ అంటేనే ఒక సంస్కరణలు తీసుకొచ్చి దేశంలోనే ఒక అగ్రగామిగా, ఒక సర్ప్లస్ విద్యుత్తో ఈ కంబైన్డ్ స్టేట్లోనే ఒక పవర్ఫుల్ స్టేట్గా తీసుకొచ్చినటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ తర్వాత కాలంలో ఒక పవర్ కట్ రాష్ట్రంగా మిగలటానికి తర్వాత ప్రభుత్వాలు చేసిన నిర్ణయాలు, ఇప్పుడు ఆ భారం అంతా కూడా ప్రజలపైన అనేక ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు పెట్టి గత 2019-24 మధ్యలో మనం చవి చూసాం. కాబట్టి దాన్ని, ఆ భారాన్ని కూడా ఏ సాకు లేదు కాబట్టి ప్రభుత్వానికి ఆపాదించాలని, ఇప్పుడు చంద్రబాబు పాలన పైన ఆపాదించాలనేటువంటి ప్రయత్నంగా మనకి కనబడుతుంది. వాళ్లే పెంచి, ఆ పెంచినటువంటి పరిస్థితులు ఆ ప్రభుత్వమే పెంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం పైన ఆ పెరిగిన ఛార్జీల భారం ఈ ప్రభుత్వాందని చెప్పే ప్రయత్నం రేపు ధర్నాకి పిలిపివ్వడం అనేటువంటిది మనందరూ కూడా గమనించాలి అని చెప్పి మీ అందరికీ కూడా ఇది ఒక పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే విధంగా గతంలో వారు చేయడం, ఒకవైపు అసెంబ్లీకి రారు ఎగ్జిబిటర్గా సుమారు మా తాతయ్య నుంచి, మా నా తాత తండ్రి గారి నుంచి 60-70 ఏళ్ల నుంచి సినిమా ఎగ్జిబిటర్ అనుబంధంగా ఏదైతే సరే అక్కడ జరిగిన అంశాల గురించి పోకపోయినా బెనిఫిట్ షోస్ అనేటువంటివి ఈ రాష్ట్రంలో కంబైన్డ్ స్టేట్లో కూడా ప్రారంభమైనవి.
ఒక ఉద్దేశంతో ఒక చారిటీ సంస్థకో లేక ఏదైనా ఓల్డేజ్ హోమ్కో ఎవరైతే లేకపోతే ఎడ్యుకేషన్కో హెల్త్కో ఏదైనా ఉపయోగకరమైనటువంటి పని గతంలో ఈ బెనిఫిట్ షోల్ని ప్రభుత్వాలు ఆమోదించాయి. తర్వాత కాలంలో ఈ బెనిఫిట్ షో అనేటువంటిది ఒక భారీ స్థాయిలో ఒక పెద్ద నిర్మాణాలు, పెద్ద సంస్థలు, పెద్ద సినిమాలు తీసేయాలి అనుకున్నప్పుడు ఈ రాష్ట్రానికి గుర్తింపు, గౌరవం తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి సినిమాలు, భారీ సినిమాలు రావాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించడం అనేటువంటిది జరిగింది. నా ఉద్దేశంలో అక్కడ తమిళనాడులో కూడా ఈ బెనిఫిట్ షోస్ అనేటువంటివి లేవు. సరే, ఇప్పుడు తెలంగాణలో నిర్ణయం తీసుకుంటున్నారు. నా ఉద్దేశంలో తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నానికి పరిశ్రమ రావాలని, ఈరోజు భారీ పెట్టుబడులు, ఇందులో కూడా ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ ఉంది ఈ సినీ ఇండస్ట్రీలో. ఆ ఎక్కువ మంది ఉపాధి కలిగేటువంటి ఈ పరిశ్రమ కొత్త రాష్ట్రం ఏర్పాటు అయినాక మన రాష్ట్రం రావాలని, అందులో ముఖ్యంగా విశాఖపట్నం ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటప్పుడే చంద్రబాబు నాయుడు గారు రామానాయుడు స్టూడియోకి ల్యాండ్ కేటాయించడం జరిగింది. నేను గుర్తు చేస్తున్నాను. ఆ ల్యాండ్ కూడా అమ్మాలని చూశారు, సగం అమ్మడానికి చూశారు. దాని మీద కోర్టులో వెలగపూడి రామకృష్ణబాబు గారు స్టే తేవడం జరిగింది. అయితే ఇట్లా ఏదైతే ఉద్దేశం, ప్రభుత్వ ఉద్దేశం, ఇదొక భారీ ఒక పరిశ్రమ, సినీ పరిశ్రమ అనేటువంటిది ఎక్కువ మంది ఉపాధి ఉండేటువంటి టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్ట్ కానీ ఎగ్జిబిటర్స్ అయితే ఎలాగో నష్టపోయారు. సింగిల్ థియేటర్లు ఉండేవన్నీ కూడా కళ్యాణ మండపాలు అయిపోయింది. ఆ రాష్ట్రంలో గతంలో ఉండేటువంటి స్క్రీన్స్ తీసుకుంటే ఇప్పుడు అది నెంబరే లేదు. ఈ బెనిఫిట్ షోస్ వల్ల సరే ప్రొడ్యూసర్ భారీ సినిమాలు తీయడానికి అవకాశం కలిగినటువంటి ప్రొడ్యూసర్స్ కొంత లాభసాటిగా ఉండొచ్చు కానీ, కాబట్టి దీనిపైన ప్రభుత్వాలు ఆలోచన చేస్తాయి. బహుశా పక్క రాష్ట్రాల్లో బెనిఫిట్ షోస్ లేనప్పుడు మన రాష్ట్రంలో ఏ రకంగా ఉంటుందో రేపు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తారు. కానీ ఏది ఏమైనా నాలాంటి వాడి ఆలోచన యాజ్ ఎగ్జిబిటర్, ఈ రాష్ట్రంలో సినీ పరిశ్రమ మన రాష్ట్రంలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది మన ప్రాంతాల్లో. ఎందుకంటే సహజసిద్ధమైనటువంటి అందాలు ఉన్నాయి, నేచురల్గా ఉండే వాటితో కూడా ప్రోత్సహించేటువంటి మంచి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంది. ఒకవైపు మా డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ గారు కూడా సినీ పరిశ్రమ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి తప్పనిసరిగా ఆ పరిశ్రమని మన రాష్ట్రంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా ఉపయోగించాలంటే ఏ ఏ నిర్ణయాలు తీసుకోవాలో వాటన్నిటిపైన కూడా శ్రద్ధ వహిస్తాం. అట్ the same time ఎగ్జిబిటర్స్ని కూడా దృష్టిలో పెట్టుకునే విధంగా ఈరోజు సినిమా పరిశ్రమ, సినిమా హాళ్ళు మూతపడుతున్నాయి, దేనికి ఆ కారణాలు అనేటువంటిది కూడా ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచన. ఎందుకంటే మల్టీప్లెక్స్లు వచ్చిన తర్వాత, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత ఇది కూడా ఒక పెను సవాల్గా మారింది సినిమా హాళ్ళ నిర్వహణ. కాబట్టి ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉండేది. ఏళ్ల క్రితం చూసుకుంటే సినిమా పరిశ్రమ, సినిమా ఇండస్ట్రీ తప్ప ఇతర ఎంటర్టైన్మెంట్ ఉండేది కాదు. ఇప్పుడు అనేక రకాలుగా వినియోగదారుడికి ఎంటర్టైన్మెంట్స్ వచ్చినాయి. కాబట్టి ఈ పరిశ్రమలో నిలదొక్కుకోవాలనుకునే ప్రయత్నంలో భాగంగా భారీ సినిమాలు నిర్మాణంలో భాగంగా ఆ సినిమాలు మళ్ళీ నష్టాలు రాకుండా ఉండటానికి ఏవైతే టికెట్ల రేట్లు పెంచి ఇచ్చేటువంటి అంశం ఉందో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తుంది. పరిశ్రమ ఒకవైపు నిలదొక్కునేలాగా, అట్ the same time ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా ఉపాధి ఎక్కడ నష్టపోకుండా చేసే నిర్ణయం వస్తుందని చెప్పి భావిస్తాను.